కాకినాడ రమణయ్యపేట శ్రీ ఏజెన్సీస్ గ్యాస్ కంపెనీ సమీపంలో నెలకొల్పిన శ్రీ లక్ష్మీ గణపతి మండపంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. వినాయక చవితిని పురస్కరించుకుని ఉదయం నుండి భక్తులు భారీ ఎత్తున చేరుకుని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా శ్రీ ఏజెన్సీ అధినేత కస్తూరి మరియు లక్కరాజు సత్యనారాయణ, విగ్రహదాతలు బత్తుల సుబ్బయ్య, నాగమల్లేశ్వరి, కళ్యాణి మెస్ అధినేత కందికట్ల అప్పారావు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గణపతి యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారం. ఇది హెచ్పి గ్యాస్ గోడౌన్ పక్కన శ్రీ మా లక్ష్మీ బాలలక్ష్మీ గణపతి మహోత్సవాలు ఈరోజే ఘనంగా దిగ్విజయంగా స్టార్ట్ చేసాం. ఇది ఈ సంవత్సరం పురస్కరించుకుని 10 సంవత్సరాలు కంప్లీట్ చేసాం. శ్రీ ఏజెన్సీ అండ్ చిరు వ్యాపారస్తులు అందరూ కలిసి ఆధ్వర్యంలో చిరు వ్యాపారస్తులు అందరూ కలిసి దిగ్విజయంగా 10 సంవత్సరాలు కంప్లీట్ చేసాం. ఈ నవరాత్రులన్నీ కంప్లీట్ చేసుకుని అందరూ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సుమారు 6000 మందికి అన్నదానం చేస్తాం.
6000 7,000 మందికి ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి.